రఫాలోని శరణార్థి శిబిరాలపై ఇజ్రాయెల్ బాంబులతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో 25 మంది మరణించారు. రష్యాపై ఇజ్రాయెల్ బాంబు దాడులు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. తాజాగా ఇజ్రాయెల్ జరిపిన షెల్ బాంబుల దాడిలో శిబిరాల్లో నివసిస్తున్న 25 మందికి పైగా అమాయకులు మరణించారు. 50 మందికి పైగా గాయపడ్డారు. సురక్షిత జోన్ అని ఇజ్రాయెల్ ప్రకటించిన ప్రాంతానికి సమీపంలోనే ఈ దాడులు జరగడం గమనార్హం. ఈ దారుణంపై Al Hamli hospital orthopaedic head Fadel Naeem మాట్లాడుతూ 30 మృతదేహాలను ఇక్కడికి తీసుకొచ్చారని, గాజా నగరానికి ఇది క్రూరమైన రోజని వ్యాఖ్యానించారు. రఫాలోని సివిల్ డిఫెన్స్ ప్రతినిధి అహ్మద్ రద్వాన్ తెలిపిన వివరాల ప్రకారం తీర ప్రాంతంలోని 2 ప్రదేశాలలో బాంబు దాడుల అనంతరం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇజ్రాయెల్ దాడుల్లో మరణించిన, గాయపడిన వారి వివరాలు తెలియజేసింది. మీడియాకు అందిన వివరాల ప్రకారం మువాసి పరిధిలో ఇజ్రాయెల్ బాంబు దాడి చేసింది. పాలస్తీనియన్లకు ఇక్కడ రక్షణ శిబిరాలున్నాయి. నిరాశ్రయులైన పాలస్తీనియన్ల కోసం ఇటీవలే డేరా శిబిరాలను నిర్మించారు. కాగా గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం ఆరంభించి 260 రోజులైంది. పౌర జీవితాలను భారీ నష్టానికి గురి చేసిన ఈ విధ్వంసంపై అంతర్జాతీయ విమర్శలు పెరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రత్యక్ష సాక్షి ఒకరు మాట్లాడుతూ, రెడ్ క్రాస్ ఆసుపత్రి సమీపంలో బాంబు దాడి ప్రారంభమైంది. పెద్ద శబ్దంతో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఫ్లాష్ కనిపించింది. ఈ దాడిలో తన భర్తను కోల్పోయిన మొనా అషూర్ చెప్పారు.